Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 4వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా పాలకోడు ఇక్కడ 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ₹50 to ₹250. Anantapuram 100 రూపాయల నుంచి 320 రూపాయలు, ₹100 to ₹320. Kalikiri 100 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹100 to ₹270. Hosur 200 నుంచి 450 రూపాయలు, ₹200 to ₹450. Madanapalle 300 నుంచి 540 రూపాయలు, ₹300 to ₹540. Kalakada 100 రూపాయల నుంచి 360 రూపాయలు, ₹100 to ₹360. Kolar 100 రూపాయల నుంచి 335 రూపాయలు, ₹100 to ₹335. Chintamani 100 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹100 to ₹300. Vaddipalli 150 రూపాయల నుంచి 300 రూపాయలు, ₹150 to ₹300. V Kota 60 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹60 to ₹270. Palamaner 50 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹50 to ₹250. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.